ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
డయాడాట్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నెల్లూరు రూరల్ అమ్మంచర్లలో ఆదివారం ఉచిత వైద్య శిబిరం ఘనంగా నిర్వహించారు.
నెక్స్ట్ ప్రముఖ డెంటల్ సర్జన్ వేణుగోపాల్ సార్ని మాట
ఈ వైద్య శిబిరంలో పంటి, బీపీ, షుగర్, గైనకాలజీ, బిఎంఏ రక్త పరీక్షలు నిర్వహించి ఉచిత మందులు పంపిణీ చేశారు.
వాళ్ళందరూ బాధపడి ఉంటారు.
సందర్భంగా ప్రముఖ డెంటల్ వైద్యులు వేణుగోపాల్ మాట్లాడుతూ నోటి శుభ్రత లేకుంటే అనేక వ్యాధులు సంభవిస్తాయన్నారు. ప్రతి ఒక్కరూ రెండు పూటల నోరు శుభ్రం చేసుకోవాలన్నారు. నోరు శుభ్రంగా లేకుంటే నోటి ద్వారా గుండె సంబంధిత వ్యాధులు వస్తాయని, కనుక నోటితో పాటు నాలుకను శుభ్రపరచుకోవాలన్నారు. ఇలాంటి వైద్య సేవలను ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో ప్రముఖ కార్డియాలజిస్ట్ డాక్టర్ రఫీక్ మహ్ మహ్మద్, ప్రముఖ జనరల్ సర్జన్ డాక్టర్ బాలకోటేశ్వరరావు, గైనకాలజీ వైద్యులు డాక్టర్ మున్వర్ సుల్తానా, డాక్టర్ ఖాజా మస్తాన్, డయాడాట్ ఫౌండేషన్ నాయకులు పాల్గొన్నారు.
ముఖ్య అతిథులు మన సర్పంచ్ గారు, వైస్ సర్పంచ్ వేణు గారు, మన మహమ్మద్ రఫీ సార్ నెల్లూరు హాస్పిటల్ నుంచి. ప్రజల ఆరోగ్యం మన చేతిలోనే ఉంది. సార్ వాళ్ళు చెప్పినట్టుగా మనం ఆర్గానిక్ ఫుడ్స్ తీసుకుంటూ, మనం ఉప్పు, మసా కారము, మసాలాలు తగ్గించుకుంటే మన ఆరోగ్యం మన చేతిలో ఉంది. కాబట్టి.
ఎందుకంటే ఎంతో స్ట్రాంగ్ ఉన్నటువంటి మన పళ్ళని మనమే వాటిని పాడు చేసుకుంటాం. తర్వాత షుగరు, బీపీ, లేదంటే ఇంకేదన్నా థైరాయిడ్, ఇంకేదన్నా డి త్రీ సమస్యలు ఏదన్నా ఉంటే, డి త్రీ అంటే కాల్షియం లెవెల్స్ తగ్గడం బాడీలో, ఇలాంటివి ఏమన్నా ఉంటే వాటిని సబ్స్టిట్యూట్ చేసుకోండి. ఎందుకంటే బీ షుగర్ ఉంటే పళ్ళు దవడల్లో ఉన్నటువంటి బాగా కదలికలు వచ్చేస్తాయి. షుగర్ల దగ్గర మనం తీసుకున్న ఎంత టాబ్లెట్స్ తీసుకున్నా కొద్దో గొప్ప మైన్యూట్ లేయర్స్ అనేవి షుగర్ చుట్టూతో ఫామ్ అవుతూ ఉంటాయి. అవే రేపు చిగుళ్ళు వాపులకి దారితీస్తాయి. అందుకని మసాజ్, చిగుళ్ళు మసాజ్ కంపల్సరీ. పళ్ళు తోముకున్న తర్వాత చిగుళ్ళను కూడా మసాజ్ చేసుకోవడం, నాలుక శుభ్రపరచుకోవడం. బ్యాడ్ బ్రీత్ అంటే నోట్లో ఉండి వచ్చేటువంటి బ్యాడ్ బ్రీత్, ఎవరితోనైనా మాట్లాడుతున్నప్పుడు మన నోట్లో ఉండి వాసన రా వస్తుంది, అది మంచి వాసన రావట్లేదు అంటే కారణం రెండు పూట్ల బ్రష్ చేయకపోవడం ఒకటే కాదు, ఇంకొకటి నాలుక శుభ్రపరచుకోకపోవడం ఒకటి. ఏదన్నా పుచ్చు పన్ను ఉన్నప్పుడు దాంట్లో బ్యాక్టీరియా చేరినప్పుడు దానివల్ల కూడా వస్తుంది. అట్లనే గ్యాస్ట్రైటిస్, మనకి కడుపులో ఈ గొంతు దగ్గర నుండి కడుపులో ఏదన్నా సమస్య ఉండి దానివల్ల గ్యాస్ ఫామ్ అయినా కానీ బ్యాడ్ బ్రీత్ వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. ఇవి దృష్టిలో పెట్టుకొని కొద్దిగా కనుక మీరు కేర్ తీసుకోగలిగితే మీ దవడలే కాదు, పళ్ళే కాదు, లోపల ఆరోగ్యం కూడా బాగుంటుందని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి డయాడాట్ చిన్న నలుగురితో స్టార్ట్ అయినటువంటి డయాడాట్ ఫౌండేషన్ ఈరోజు కొన్ని వందల మందితో వాళ్ళ వాలంటీర్స్ తయారవుతూ ప్రతి ఏరియాలో ఏదో కార్యక్రమం చేసి వాళ్ళని ఎన్లైట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ ఇలాంటి చిన్న చిన్న కార్యక్రమాలు కాదు ఇవి, చాలా ప్రయాసతో కూడినటువంటి. మీరందరూ దీన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటూ సెలవు తీసుకున్నాను. Thank you. సర్పంచ్ గారికి, ఉప సర్పంచ్ గారికి మరియు డాక్టర్లకి నా నమస్కారాలు. మిగతా వేదిక ముందున్న పెద్దలందరికీ కూడా నమస్కారాలు. సో నేను చెప్పే కంటే ఏదో ట్రీట్మెంట్ చేయడం బెటర్ అనిపిస్తూ ఉంది. పంటి సమస్యలు రావడానికి ముఖ్య కారణం మనం తీసుకునే ఆహారం అతుక్కోవడం, ఇరుక్కోవడం, ఇది ఒక్కటే. సో ఇలా మనం అవి లేకుండా చేసుకోగలిగితే మాత్రం సమస్యలు రావు. అదే సమస్యలు ఏదైతే ఉంటాయో నోట్లో బ్యాక్టీరియా కడుపులోకి వెళ్తే ఇంకొన్ని జబ్బులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సో ఎక్కువ ఇప్పటికి లెవెన్ అయింది. సో మనం in front of table కూర్చున్నప్పుడు, చైర్లో కూర్చున్నప్పుడు మాట్లాడతాం.
sir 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 మీరు రెండు మంచి మాటలు చెప్పండి. ఏం ఇబ్బంది లేదు, పది నిమిషాలు ఉంటారు. ఏమైంది?
చెప్తూ ప్రోడక్ట్స్ గురించి అంటున్నారు కదా, ఏదైనా సరే మనం ఇంటికి డైరెక్ట్గా పొలం నుండి వచ్చింది తిన్నప్పుడు ఆరోగ్యంగా ఉంటాం.
చెప్పండి.
అది ప్రోడక్ట్గా మారింది అంటే ఇప్పుడు మనకి మంచినీళ్ళకి కానీ మజ్జిగ కానీ ఎవరైనా అడ్వర్టైజ్మెంట్ ఇస్తారా? ఇవ్వరు. ఎందుకు ఇవ్వరు? జ్యూసులకి కానీ అట్లా. అదే ఒక థమ్స్అప్కి లేదంటే కొన్ని కొన్ని కార్పొరేట్ సెక్టర్ తయారు చేసినటువంటి నీళ్ళ బాటిల్కి వాటికి కంపల్సరీ ఇస్తారు. ఎందుకు ఇస్తారు? అంతే, వాళ్ళ డబ్బులు చేసుకోవడానికి. అట్లనే మనకి ఒక చిప్స్ చిప్స్ ప్యాకెట్ ఉంది, అదే ఉల్లగడ్డలు ఇంట్లో చేసుకొని తినొచ్చు. ఆ ప్యాకెట్ తయారైందంటే ఇంకోరు అమ్ముకోవడానికి. సో అందుకని అవి అవాయిడ్ చేయమని చెప్పి ఇందాక సార్ చెప్తూ ఉన్నారు. ఓకే, తర్వాత ఎప్పుడు కూడా ఏంటంటే రెండు పూట్ల బ్రష్ చేయమని ప్రతి ఒక్కరికి ఇక్కడ నేను సవినయంగా మీకు అందరినీ కోరుకుంటున్నాను. ఎందుకు అంటే పంటి సమస్యలు రావడానికి కారణం మనకి టైం అస్సలు ఉండదు. ఉదయం లేచినప్పటి నుండి సాయంత్రం దాకా ఒక మూడు నిమిషాలు మూడు నిమిషాలు కూడా దొరకదు. అట్లా అంత నెగ్లిజెన్స్తో ఉన్నారు. అవే ఇంకోటి ఏంటంటే స్మోకింగ్, పాన్ పరాగులు ఇవి అలవాటు అయిపోయినాయి, అవి కూడా అవాయిడ్ చేయమని కోరుకుంటున్నాను. తర్వాత టీ కాఫీ తాగిన తర్వాత కొద్దిగా నీళ్లు తీసుకొని పుక్కిలించడం వల్ల అంటే ఆ స్మెల్ లేదంటే టేస్ట్ కోసము నోట్లో అట్లే పెట్టుకునే కంటే దాన్ని
ఓకే, అందరికీ నమస్కారం. ఈరోజు ఇరవై ఎనిమిది సెప్టెంబర్న ఆమంచర్ల పంచాయతీలో mega dental camp and medical camp నిర్వహించడం జరిగింది. దీనికి మన రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి వాళ్ళ బ్రదరు గిరిధర్ రెడ్డి గారు ముఖ్య అతిథిగా విచ్చేశారు. మరియు గ్రామ పంచాయతీ ప్రెసిడెంటు, వైస్ ప్రెసిడెంటు ఈ కార్యక్రమానికి విచ్చేసి దీన్ని జయప్రదం చేశారు. దీంట్లో ముఖ్యంగా ఈ కార్యక్రమానికి సహకరించిన వాళ్ళు డయాడాట్ ఫౌండేషన్. ఈ ఫౌండేషన్ తరపున ఈ కార్యక్రమం జరుగుతోంది. వాళ్ళు ఇంతకుముందు కూడా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ప్రతి విలేజ్లో వెల్త్ మీద, హెల్త్ మీద మంచి క్లాసులు పెడుతూ, ప్రజల్లో చైతన్యం తెస్తూ, ఆరోగ్యం మీద అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి ఎంతో హర్షణీయం. ఈరోజు ఇక్కడ ఆమంచర్లలో జరుగుతున్నటువంటి కార్యక్రమంలో జనరల్ ఫిజిషియను, తర్వాత కార్డియాలజిస్టు మరియు డెంటల్ సర్జను మూడు విభాగాలుగా ఈరోజు ఇక్కడ ఉన్నారు. దానికి తోడు మందులు కూడా ఉచితంగా సప్లై చేస్తున్నారు. సో దీన్ని నిజంగా డయాడాట్ ఫౌండేషన్ వాళ్ళు చేస్తున్నటువంటి గొప్ప ఉద్దేశంతో చేస్తున్నారు. దాన్ని మనం అందరం కూడా సద్వినియోగం చేసుకోవాలి. దంత సమస్యలు మామూలుగా చాలా అశ్రద్ధ చేస్తారు, పళ్ళే కదా అనేసి. అవి చాలా పెను ప్రమాదం అవుతుంది. చిన్న సమస్యని మనం వదిలేసి రేపు పెద్ద సమస్య అయిన తర్వాత పన్ను నొప్పుతోనూ లేకుంటే చీముతోనూ కూడినటువంటి ఇబ్బందితో వస్తూ ఉంటారు. అలా కాకుండా ఏ, చిన్న సమస్య వచ్చినప్పుడు దాన్ని కనుక వెంటనే చూపించుకోగలిగితే పరిష్కారం కూడా తక్కువలోనే అయిపోతుంది. అలా కాకుండా ఎక్కువ చేసుకున్నప్పుడు ఖర్చు కూడా ఎక్కువ అవుతూ ఉంటుంది. ఈరోజు ప్రజల్లో చైతన్యము, అవగాహన కల్పించడానికి ఇక్కడికి వచ్చాము. దీంట్లో భాగంగా నా పేరు డాక్టర్ వేణుగోపాల్ మరియు ఆ, రఫీ సార్ వచ్చున్నారు మరియు కోటేశ్వరరావు సార్ చాలా ఆ, ఏళ్ల పాటు ఈ ఫిజిషియన్గా ప్రజల్లో చైతన్యం కల్పిస్తూ జన విజ్ఞాన వేదికలో వర్క్ చేస్తున్నాం మేమందరం కూడా. సో ఈ జన విజ్ఞాన వేదికతో సపోర్టివ్గా డయాడాట్ ఫౌండేషన్ కూడా ఈ కార్యక్రమాన్ని చాలా మంచిగా తీర్చిదిద్దింది. ఈ అవకాశం ఇచ్చినటువంటి ఆ, మిత్రులకి, శ్రేయోభిలాషులకి మరియు ప్రజలకి అండ్ మీడియా ఫ్రెండ్స్ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.